నమస్తే, welcome to #U. నేను మీ రాజేష్. ఆంధ్రప్రదేశ్లో వైఎస్ఆర్సీపీ నాయకులు ఒకరొకరు అరెస్టు పర్వం కొనసాగుతుంది. ఇప్పటికే వంశీ అరెస్ట్ తర్వాత తాజాగా posani krishna murali arrest కూడా జరిగింది. భవిష్యత్తులో ఇంకా చాలామంది అరెస్టులు కూడా జరిగే అవకాశాలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ఇప్పుడు ఒకరొకరికి లింకులు మాత్రం ఖచ్చితంగా జగన్కే, జగన్ మూలం జగన్గా స్పష్టంగా తెలుస్తుంది. తాజాగా ఇప్పుడు వంశీ అరెస్ట్లో అంటే పోలీసుల రిమాండ్లో కొనసాగుతున్నారు వంశీ. మరోవైపు ఇప్పటికే ఎంక్వైరీ జరుగుతున్నటువంటి క్రమంలో పోలీసుల కస్టడీ తీసుకొని విచారిస్తున్నటువంటి క్రమంలో కొత్త అంశాలు వెలుగు చూస్తున్నాయి. సో ఈ నేపథ్యంలో ఎప్పుడైతే టీడీపీకి సంబంధించినటువంటి ఆయన కిడ్నాప్కు పాల్పడ్డాడో, ఎవరైతే ఫిర్యాదుదారుని కిడ్నాప్కు పాల్పడ్డాడో దానికంటే ముందు ఖచ్చితంగా జగన్తో ఆయన భేటీ జరిగి జగన్ తోటే మొత్తం అంతా కథ, స్క్రీన్ ప్లే, దర్శకత్వం అంతా జగన్ అండర్లోనే జరిగినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలో ఇప్పుడు వంశీ కనుక గుట్టు విప్పితే jagan arrest తప్పదా, ఏం జరుగుతుందో మాట్లాడదాం. మనతో పాటు రాజకీయ విశ్లేషకులు కొత్త RavindraBabu గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు, డిస్కస్ చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే.
సార్, ఇప్పుడు వల్లభనేని వంశీ ఎపిసోడ్ గత కొంతకాలంగా ఆంధ్రప్రదేశ్లో కాకరేపుతుంది. తాజాగా ఇప్పుడు టెక్నికల్ ఎవిడెన్సెస్ కూడా పోలీసులు ముందు పెడుతున్నటువంటి క్రమం చూస్తున్నాం. ఈ నేపథ్యంలో jagan arrest తప్పదా అనే అంశాలు తెర మీదకి వస్తున్నాయి. ఏంటి, ఎట్లా జరగబోతుంది కేసు?
ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రోజుకొకరు అరెస్టు అక్రమాల వల్ల, గతంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వంలో చేసిన అక్రమాల వల్ల రోజుకొక రాజకీయ నాయకుడు అరెస్ట్ అవుతున్న నేపథ్యం మనం చూస్తున్నాం. ఈ పరంపర బోరుగడ్డ అనిల్ దగ్గర నుంచి నందిగం సురేష్ కానీ, వల్లభనేని వంశీ కానీ, ఈరోజు పోసాని కృష్ణమురళి కానీ, ఈ అరెస్టుల పరంపర ఒకసారి మనం చూసినట్టయితే ఈ అరెస్ట్ అయిన వాళ్ళ అందరి మీద కూడా criminal cases, multiple criminal cases ఉన్నాయి. ఏ ఒక్కరి మీద కూడా 10 కంటే తక్కువ క్రిమినల్ కేసెస్ లేవు.
అవును.
పోసాని కృష్ణమురళి మీద 11 కేసెస్ ఉన్నాయి. వల్లభనేని వంశీ మీద 16 క్రిమినల్ కేసెస్ ఉన్నాయి అరెస్ట్ కావటానికి ముందు. ఈరోజు ఒక 3 యాడ్ అయినాయి, 19 కేసెస్ అయినాయి. అట్లానే బోరుగడ్డ అనిల్ మీద 15 కేసెస్ ఉన్నాయి. నందిగం సురేష్ మీద 23 కేసెస్ ఉన్నాయి. సో ఈ కేసెస్ ఇట్లా ఉన్న దానివల్ల లీగల్ ఫ్రేమ్వర్క్లో చట్టబద్ధంగా సక్రమంగా అరెస్ట్ కార్యక్రమం 1 by 1 చేసుకుంటూ వస్తూ ఉన్నారు. ఈ నేపథ్యం ఇట్లా బ్యాక్గ్రౌండ్ ఉన్నప్పుడు వల్లభనేని వంశీ విషయం ఎక్కువ చర్చనీయాంశం అయింది. ఎందుకంటే ఆయన అధికారంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఎమ్మెల్యేగా ఉన్న సందర్భంలో 5 సంవత్సరాలు ఆయన చేసిన అక్రమాలు బహుశా ఎవడు చేసి ఉండడం, అన్ని అక్రమాలకు పాల్పడ్డాడు. అది సంకల్ప సిద్ధి చిట్ ఫండ్ ద్వారా 16,000 మందిని మోసం చేయటం కానీ, ఎలక్షన్కి ముందు పట్టాలు ఇస్తానని చెప్పి 11,000 పట్టాలు ఇచ్చాడు భూమి లేకుండా. ఆ పట్టాల మీద తహసీల్దార్ సిగ్నేచర్ ఫోర్జరీ, ఆ తర్వాత 19 ఎకరాల కబ్జా, ఎయిర్పోర్ట్ ల్యాండ్ కబ్జా,
ఎయిర్పోర్ట్ ఎయిర్ హోస్టెస్తో కొత్త కొత్త కథ.
ఎయిర్ హోస్టెస్తో అక్రమ సంబంధం వెలుగులోకి వస్తూ ఉంది. ఇవన్నీ కాకుండా అన్నిటికంటే ముఖ్యంగా ఇప్పుడు నిన్న మొన్న వెలుగులోకి వచ్చింది, ఒక అడ్వకేటు భార్య దగ్గర 10 కోట్లు, లూటీ చేశాడని తెలిసింది. ఇవన్నీ ఇట్లా ఉన్నప్పుడు పానకాల చెరువు అని ఒక 18 ఎకరాల చెరువు గన్నవరం దగ్గర ఉంటే ఆ చెరువులో 15 మంది రైతులు 40 సంవత్సరాల నుంచి సేద్యం చేసుకుంటే వాళ్ళందరినీ తరిమి కొట్టేసి ఆ మొత్తం ఎకరాల్లో నుంచి గ్రావెల్ 195 కోట్ల రూపాయలు విలువ చేసే గ్రావెల్ గవర్నమెంట్కి నష్టం కలిగేటట్టుగా అదొక స్కాము. ఇట్లా చెప్పుకుంటూ పోతే ఆయన మీద రోజుకొక స్కాము కేసులు వెలుగులోకి వస్తున్నాయి. ఇది నేపథ్యం. ఈ నేపథ్యం ఇట్లా ఉన్నప్పుడు ఇది పెద్ద ఎత్తున డొంకలాగితే తీగలాగితే డొంక కదిలినట్టుగా వస్తా ఉన్న నేపథ్యంలో ఒక వ్యక్తి మీద సిట్ స్పెషల్ ఇన్వెస్టిగేషన్ టీం ఏర్పాటు చేసింది. బహుశా చాలా అరుదైన సంఘటన. వంశీ మీద కూడా ఒక సిట్ ఏర్పాటు చేశారు. సిట్ ఎప్పుడైతే ఏర్పాటు చేశారో ప్రజల్లో భయం పోయి కొద్దిగా కాన్ఫిడెన్స్ వచ్చి భరోసా వచ్చి పర్వాలేదు సిట్ ఏర్పాటు చేశాడు, మనం బాధితులం కదా అని చెప్పి 1 by 1 కేసులు వెలుగులోకి వస్తూ ఉన్నాయి. ఈ నిన్న ఏ రోజు 2 రోజుల్లో 3 కేసులు బయటకు వచ్చినాయి. ఈ కేసుల పరంపర ఇట్లా ఉన్నట్టు పక్కన పెడితే కట్ చేస్తే వల్లభనేని వంశీ కస్టడీలో 3 రోజుల కస్టడీలో పోలీసు విచారణ జరిగింది. సత్యవర్ధన్ అనే అతను ఎవరైతే పిటిషనర్ ఉన్నాడో గన్నవరం టీడీపీ ఆఫీస్ విధ్వంస కేసులో పిటిషన్ వేసింది సత్యవర్ధన్.
Yes.
So ఆయనలో ఆ కేసులో వల్లభనేని వంశీ A71, కానీ ఆయనంతటా ఆయనే గొయ్యి తవ్వుకొని A1గా మారాడు సత్యవర్ధన్ని కిడ్నాప్ చేసి.
Yes.
ఈ కిడ్నాప్ రచన ఎవరు చేశారు, రూపకల్ప ఎవరు, డైరెక్షన్ ఎవరు, సపోర్ట్ ఎవరు, ఆశీస్సులు ఎవరు ఇచ్చారు అనేది ఇప్పుడు తీగలాగుతా ఉన్నారు. ఇందులో వెలుగులోకి వచ్చిన అంశం ఏంటంటే 10వ తారీఖు సత్యవర్ధన్ అనే అతను పిటిషన్ విత్డ్రా చేసుకుంటే 11వ తారీఖు సత్యవర్ధన్ హైదరాబాద్లో వల్లభనేని వంశీ ఇంటికి లిఫ్ట్లో వాళ్ళ ఇంటికి వెళ్ళటం అనేది వీడియో డాక్యుమెంట్ ఎవిడెన్స్ టెక్నికల్గా పోలీసులకు దొరికింది.
Yes.
Number 1. Number 2, 11వ తారీఖు ఆయన్ని వైజాగ్ తీసుకెళ్ళిపోయారు. వైజాగ్ తీసుకెళ్లారు అని అంటే వంశీ మొదలు ఒప్పుకోలేదు. తర్వాత టెక్నికల్ ఎవిడెన్స్ ప్రొడ్యూస్ చేసినప్పుడు ఆయన ఒప్పుకోక తప్పలా. ఇంకొక విచిత్రమైన సంఘటన జరిగింది. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వాళ్ళు వాళ్ళని కవర్ చేసుకోవాలన్న ఉద్దేశంతో తొందరపాటులో అదృష్టమో దురదృష్టమో తెలియదు కానీ ఒక వీడియో రిలీజ్ చేశారు. ఆ వీడియోలో వైజాగ్లో బట్టల షాప్లో సత్యవర్ధన్ అనే అతను షాపింగ్ చేస్తున్న దృశ్యం వీడియో రిలీజ్ చేసి సత్యవర్ధన్ ఎవరూ కిడ్నాప్ చేయలేదు, ఆయన షాపింగ్ చేస్తున్నాడు సరదాగా వైజాగ్లో బట్టల షాపులో అని ఒక వీడియో రిలీజ్ చేశారు. కట్ చేస్తే ఆ సత్యవర్ధన్ పక్కన రైట్ లెఫ్ట్ ఇద్దరు మనుషులు ఉన్నారు. ఆ ఇద్దరు మనుషులు ఈ సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో ఒకరు A3, ఇంకొకరు A7. అంటే వాళ్ళు కిడ్నాప్లో వాళ్ళ కస్టడీలో సత్యవర్ధన్ వైజాగ్లో ఉన్నాడు అన్న విషయం వాళ్ళు రిలీజ్ చేసిన వీడియో ద్వారా తెలిసింది. 11వ తారీఖు. 12వ తారీఖు వల్లభనేని వంశీ తాడేపల్లి వెళ్ళి జగన్ గారిని కలిశారు అని చెప్పి పోలీసులు అడిగితే తెలియదు, గుర్తులేదు, మర్చిపోయా, అదుర్స్ సినిమాలో ఎన్టీఆర్ డైలాగ్ చెప్పారు. సరే, వీళ్ళు technical evidence, Google takeouts, cell phone signals ఇవన్నీ టెక్నికల్గా సేకరించి 12వ తారీఖు వెళ్ళినట్టుగా తాడేపల్లి రికార్డు ఉంది, ఇది టెక్నికల్ ఎవిడెన్స్. ఇప్పుడు మీరేమంటారు, తాడేపల్లి వెళ్ళారు కదా, జగన్ రెడ్డి గారిని కలిశారు కదా, ఏం మాట్లాడారు, ఎందుకు కలిశారు అని క్వశ్చన్ చేశారు. సో అప్పుడు ఆయన ఒప్పుకాక తప్పలా, అవును వెళ్ళాను అని ఒప్పుకున్నాడు. సరే వెళ్ళారు. సత్యవర్ధను విత్డ్రా చేసుకోవడం, వల్లభనేని వంశీ ఇంటికి రావడం, కిడ్నాప్ చేసి వైజాగ్లో పెట్టడం, నెక్స్ట్ డే ఆయన జగన్ రెడ్డి గారికి ఇంటికి వెళ్ళటం, డిస్కస్ చేయటం, ఇవి సామాన్య ప్రేక్షకుడికి, ఇది చూసే వాళ్ళకి వినే వాళ్ళకి ఏం అర్థమవుతుంది? దీని వెనక ఉన్న అదృశ్య శక్తి, సూత్రధారి ఎవరు, డిజైన్ చేసింది ఎవరు, ఎవరు ఆడించిన నాటకంలో వల్లభనేని వంశీ యాక్టింగ్ చేశాడు అనే విషయాలు బయటకు వచ్చినాయి. పోలీస్ ఇంటరాగేషన్ చేస్తున్నప్పుడు వల్లభనేని వంశీ అవును వెళ్ళాను కానీ నేను మాట్లాడలేదు అన్నాడు. సో కస్టడీ మళ్ళీ ఈ నెల 11వ తారీఖు వరకు కోర్టు ఎక్స్టెన్షన్ ఇచ్చింది. ఈ రిమైనింగ్ కస్టడీ పీరియడ్లో ఆయన తాడేపల్లిలో జగన్ రెడ్డి గారితో ఏం మాట్లాడాడు, ఆయన ఫోన్ కాల్లో ఇంకెవరెవరితో ఏం మాట్లాడాడు, ఈయనకి సపోర్ట్ చేసింది జగన్ రెడ్డేనా ఇంకెవరన్నా ఉన్నారా అనే విషయాలు వెలుగులోకి వచ్చినప్పుడు ఇంత పెద్ద పెద్ద స్కామ్స్ ఉన్నాయి కాబట్టి ఇందులో వంశీ ద్వారా జగన్ రెడ్డి గారు A35 A13 case book చేసే అవకాశం స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంది. ఈ కేసులో జగన్ రెడ్డి గారు కనుక ఇరుక్కుంటే మళ్ళీ జగన్ రెడ్డి గారికి ఉన్న కేసుల సంఖ్య, నంబర్ ఆఫ్ కేసెస్ ఉన్నాయి, అది వేరే విషయం, ఆయనకే గుర్తుండదు, మనకేం గుర్తుంటుంది.
అవును.
ఎందుకంటే ఈడీ సిబిఐ కేసులే 23 ఉన్నాయి. సో ఈ మధ్య కాలంలో రోజుకొక స్కామ్ కేసులు వస్తూ ఉన్నాయి.
అన్నింట్లో జగనే సూత్రధారి.
అన్నిట్లో వాళ్ళని పట్టి విచారిస్తున్న సందర్భంలో చివరాఖరికి వేళ్ళన్నీ అటు చూపిస్తున్నాయి. అది బాబాయ్ హత్య కేసు దగ్గర నుంచి అన్ని కేసులు. సో ఇందులో కూడా వంశీ ద్వారా వెలుగులోకి లేటెస్ట్గా పోలీస్ ఇంట్రాగేషన్లో నిన్న వెలుగులోకి వచ్చిన అంశం, 12వ తారీఖు ఆయన జగన్ రెడ్డి గారిని తాడేపల్లిలో కలిసి ఏం మాట్లాడాడు అంటే ఈ సత్యవర్ధన్ కిడ్నాప్ వెనక జగన్ రెడ్డి గారు హస్తం ఉంది అని నమ్మే విధంగా ఈ ఇంట్రాగేషన్లో వెలుగులోకి వచ్చిన సత్యాలు. ఇది కనుక ప్రూవ్ అయితే పోలీసు వాళ్ళ ఇంట్రాగేషన్లో జగన్ రెడ్డి గారికి జైలు తప్పదు కదా మరి అని అనిపిస్తూ ఉంది,
సో మొత్తం మీద వంశీని లాగితే జగన్ బుక్ అవుతున్నటువంటి సందర్భం కనిపిస్తుంది.
తప్పదు. రేపు
కానీ ఇక్కడ ఇంకో అంశం తెర మీదకి వచ్చే అవకాశం లేదు. ఎందుకంటే నేను వెళ్ళాను కానీ నేను కలవలేదు, మాట్లాడలేదని చెప్పిన సందర్భంగా సహజంగానే జగన్ ఎవరికి అపాయింట్మెంట్లు ఇవ్వడు కాబట్టి వంశీ వెళ్ళి కలవడానికి ప్రయత్నించి వెనుదిరిగాడేమో అనుకోవచ్చు కదా.
అదే లోపలికి వెళ్ళి కలిసిన తర్వాత కలిశాడా లేదా నెంబర్ 1. లోపలికి వెళ్ళిన మాట ఒప్పుకున్నాడు, కలిసిన తర్వాత ఏం మాట్లాడాడు అనేది ఇవాళ రేపు టెక్నాలజీ బాగా డెవలప్ అయింది, దాని ద్వారా వెలుగులోకి వచ్చే అంశం. రెండోది, ఇంకా వెలుగులోకి వస్తున్న అంశాలు సాయిరెడ్డి ద్వారా కానీ ఇంకొకరి ద్వారా కానీ జగన్ రెడ్డి గారు ఎవరిని తిట్టాలా ఏం తిట్టాలని స్క్రిప్ట్ రాసి ఇవ్వటం, వాళ్ళని వీళ్ళు తిట్టడం, తిట్టిన వాళ్ళకి పదవులు ఇవ్వటం అనేది ఆ పార్టీలో ఉన్న సంస్కృతి. ఎవరు అవునన్నా కాదన్నా ఇదే జరుగుతుంది. గడిచిన ఆయన హయాంలో జరిగిందంతా ఇదే కదా. మూడో అంశం ఏంటంటే ఆడవాళ్ల మీద వీళ్ళు అన్న మాటలు, అది పోసాని కృష్ణమురళి కావచ్చు, వంశీ కావచ్చు, ఆ మాటల్ని సమర్థిస్తూ జగన్ వాళ్ళకి సపోర్ట్ చేస్తున్నారంటే ఆడవాళ్ల మీద జగన్కున్న భావం ఏంటి? దీన్ని ఏ విధంగా చూడాలి మనం? అంటే ఇటువంటి వాళ్ళందరినీ సపోర్ట్ చేస్తూ ఎంకరేజ్ చేస్తూ రాజకీయం చేయటాన్ని రాజకీయం అంటారా? అంటే పదవి లేకపోతే రాజకీయం చేయరా? నాకు ప్రతిపక్ష నేత హోదా ఇస్తే నా అసెంబ్లీకి వస్తాను అంటే పదవి ఉంటేనే వస్తారు, లేకపోతే రారా? కొడాలి నాని కూడా ఏంది కాముగా ఉన్నారంటే నాకు జాబ్ పోయింది కదా అన్నాడు. అంటే పదవి కోసమే రాజకీయం చేస్తారా? పర్వాలే. రాజకీయం చేసేటప్పుడు ఆడవాళ్ళని అనకూడని మాటలు అంటే వాళ్ళని సపోర్ట్ చేస్తారా?
జైలుకి వెళ్ళి పరామర్శిస్తారా? ఇవన్నీ అంశాలు మనం పరిశీలించినప్పుడు జగన్కి అటు ఇటు చూసి కూడా ఎటు వచ్చి కూడా మెడకు చుట్టుకునే విధంగా వల్లభనేని వంశీ ద్వారా కానీ, రేపు పోసాని కృష్ణమురళి ఇంట్రాగేషన్లో ఇంకా కొన్ని విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ఎక్కడ చూసినా కూడా ఈయన మెడకు ఉచ్చు ముడి చుట్టుకునే అవకాశం స్పష్టంగా మనకు కనిపిస్తూ ఉంది.
Thank you sir. So ఇది ఖచ్చితంగా ఆంధ్రప్రదేశ్ రాజకీయాల్లో జగన్ అరెస్ట్ తప్పదని మీకు అనిపిస్తే మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch #U.